Apna Kanoon R T I media.
గురుకుల పాఠశాలలో అసభ్యంగా ప్రవర్తిస్తున్న ఉపాధ్యాయురాలిపై సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని గురుకుల విద్యార్థినులు డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు. ఎడపల్లి మండల కేంద్రంలోని బాలికల గురుకుల పాఠశాలలో గురువారం ఉదయం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇంగ్లీష్ బోధించే ఉపాధ్యాయురాలు పి రజని విద్యార్థినుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ అసభ్య పదజాలం ఉపయోగిస్తూ శారీరకంగా మానసికంగా వేధిస్తున్నారని ఆరోపిస్తూ విద్యార్థినులు గురుకులం ఆవరణలో ధర్నాకు దిగారు. ఇంగ్లీష్ టీచర్పై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. విద్యార్థినీలు తెలిపిన వివరాల ప్రకారం గత కొద్ది రోజులుగా ఉపాధ్యాయురాలు విద్యార్థినీలతో అవమానకర పదజాలం ఉపయోగిస్తూ మానసికంగా వేధిస్తున్నారని ఆరోపించారు. మీకు బాగా మస్తీ ఉందని, సిగ్గులేదు, పనికి మాలిన మంద, పనికి మాలిన జాతి వంటి మాటలతో దూషిస్తూ ఈ పాఠశాల లేకపోతే తినడానికి దిక్కుండదు అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని గురుకుల విద్యార్థినిలు వాపోయారు. ముఖ్యంగా పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ బాలికలను లక్ష్యంగా చేసుకుని వేధింపులు చేస్తున్నారని వారు తెలిపారు. గురుకుల ప్రిన్సిపల్ సెలవుల్లో ఉండటంతో తమకు న్యాయం జరగడం లేదని భావించిన విద్యార్థినులు రోడ్డెక్కి నిరసన తెలిపేందుకు ప్రయత్నించగా నిర్వాహకులు అడ్డుకోవడంతో దీంతో గురుకులం పరిసరాల్లో ఆందోళన చేపట్టారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న ప్రధానోపాధ్యాయుడు గంగాశంకర్ వెంటనే గురుకులానికి చేరుకుని విద్యార్థినులతో మాట్లాడారు. ఉపాధ్యాయురాలిపై వచ్చిన ఆరోపణలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని, సమగ్ర విచారణ చేపట్టి న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. బాలికల భద్రత, గౌరవం కాపాడడం తమ బాధ్యత అని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని ప్రధాన ఉపాధ్యాయుడికి విద్యార్థినులు స్పష్టం చేశారు.
ఫోన్ గిట్ల ఫోన్ దెబ్బ పెట్టిందన్న, ఫోన్ దెబ్బ పెట్టింది.
హలో అన్న, నేను చెప్తా, రెండు నిమిషాలు రెండు నిమిషాలు వాళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళతోటి. సార్లు బయటకు రానిస్తారు, గేట్ పెట్టేసి బంద్ చేసి ఆల్రెడీ రోడ్ ఎక్కిరంట. వీళ్ళందరినీ మళ్ళీ తీసుకుపోయి లోపలికి గుంజేసి గేట్ పెట్టేసి పెట్రోల్ బంకులు ఫోన్ చేసి తెచ్చి సరిపోతుంది.
సార్, మేము ఈ టీజీఆర్ఐ జేసీ బోధన Edapalli students inter second year వాళ్ళం. మేము ఒక ఫీమేల్ స్టాఫ్, ఒక టీచర్ వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము. మాకు ఇంగ్లీష్ డీలింగ్కి వస్తారు Missus P Rajani, P G T English. తన వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం. చిన్నదానికి పెద్దదానికి పనిష్మెంట్స్ ఇవ్వడము. నిన్న జస్ట్ మా ఫుడ్ మాకు అని అడిగిన దానికి క్వశ్చన్ చేస్తే మమ్మల్ని తిట్టిర్రు, వర్డ్స్ కొన్ని యూజ్ చేసిర్రు, బ్యాడ్గా యూజ్ చేసిర్రు మా ముందు. చిల్లరగాళ్ళు బలుస్తున్నారు, బిచ్చపోళ్ళు, మస్తికొచ్చిర్రా మీరంతా, పనికి మళ్ళ బ్యాచ్, పనికి మళ్ళ మంద, పంది జాతి, ఆ ఉమ్ముస్తే కూడా ఉమ్మ అనేది కూడా ఇన్సల్ట్ గా ఫీల్ అవుతుంది మిమ్మల్ని చూసి అని ఇట్లా కొన్ని వర్డ్స్ అనేవి యూజ్ చేసింది సార్ ఒక జెంట్స్ స్టాఫ్ ముందు సార్ మాకు డీలింగ్ చేస్తున్నప్పుడు. ఆ మేడం చెప్పే పద్ధతి మేము వింటాం సార్, పనిష్మెంట్ ఇచ్చినా మేము తీసుకుంటాం. కాకపోతే ఇచ్చే పనిష్మెంట్ పెద్దగా ఇస్తారు, చిన్నదానికి కాందానికి ఇస్తారు. మేము చెప్పే మా వర్షన్ కూడా మేడం అసలు వినరు, మమ్మల్ని అర్థం కూడా చేసుకోరు. మా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండి మేము ఏదైనా ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళినా కూడా అసలు కేర్ కూడా చేయరు. రూల్స్ బ్రేక్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. సస్పెండ్ ఒక అమ్మాయిని అట్లా సస్పెండ్ చేసింది సార్ ఫైవ్ డేస్ వరకు. పర్సనల్ ప్రాబ్లమ్స్ అంతా ఫ్రెష్ అప్ అయితే అప్పుడు చేసిరు, అట్లా సస్పెండ్ చేసిరు. మేము ఏం చెప్పుకోలేక ఈ రోజు మేము బయటకు రావడానికి కారణం అంటే సార్ ప్రిన్సిపల్ సార్ లేరు, లీవ్ లో ఉండే కాబట్టి ఇన్స్టిట్యూట్ వల్ల మాకు ప్రాబ్లం లేదు, ప్రిన్సిపల్ వల్ల ప్రాబ్లం లేదు, టీచర్ ఏ టీచర్ వల్ల ప్రాబ్లం లేదు, అటెండర్స్ కూడా మా వల్ల ప్రాబ్లం లేదు సార్. కానీ కాకపోతే ఒక్క ఫీమేల్ స్టాఫ్ వల్ల మేము ఆమె వల్ల చాలా సఫర్ అవుతున్నాం సార్. మేము తప్పు చేస్తే కొట్టాలి కానీ జుట్టు బిగి మరి తిప్పి కొడతారు సార్. బెంచ్ మీద బెంచ్ మీద పడతారు పడ్డారు సార్ ఆల్రెడీ కొంతమంది. కొడతారు, చేయి చేసుకుంటారు, చేయి చేసుకోక మేము అర్థం కాదు, ఇష్టం వచ్చినట్టు కొడతారు, ఫింగర్స్ దిగేలాగా కూడా కొడతారు మమ్మల్ని, అర్థం కూడా చేసుకోరు, మా వర్షన్ కూడా వాళ్ళు వినరు సార్.
ఈ విషయంలో మీరు ఇంతకుముందు ప్రిన్సిపాల్ కానీ ఇంకా పై అధికారులకు కానీ మీరు కంప్లైంట్ ఇచ్చారా ఇంతకు ముందు? ఆ ఇచ్చిన ఇచ్చిన తర్వాత ఏమైనా చర్యలు తీసుకున్నారా?
చెప్పండి అన్న.
సార్ మేము ప్రిన్సిపల్ సార్కి డామ్ విషయంలో మేడంకి మాకు మెయిన్ గా గొడవ అయింది.
ఏ అన్న బాబా.
ఆ గొడవ అయిన తర్వాత ప్రిన్సిపల్ సార్కి వెళ్తే సార్ సాల్వ్ చేసేసి అది అక్కడికి అయిపోయింది సార్. ఇప్పుడు అది మనసులో పెట్టుకొని ఇప్పుడు ఈ పీరియడ్ మొత్తం అంటే ఈ అకాడమిక్ ఇయర్ మొత్తం మమ్మల్ని సతాయిస్తుంది అది మనసులో పెట్టుకొని. దాని తర్వాత మేము ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. మేము అక్కడికి అన్ని మర్చిపోయి మా స్టడీస్ పై మేము కాన్సన్ట్రేట్ చేసుకున్నాం. తన నుంచి మేము రిసీవ్ చేసుకున్న ఒక్క సబ్జెక్ట్ అంటే సబ్జెక్ట్ మొత్తంగా ఒక్క ఈవెన్ పేజ్ కూడా మేము మన నుంచి రిసీవ్ చేసుకోలేం. బట్ she have knowledge, కాకపోతే మేము రిసీవ్ చేసుకోలేము సార్. దీనికి ప్రూఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. మేము వీడియోస్ తీస్తుంటే మేడంకి వీడియోస్ చేస్తాం మేము ఒక ఫోన్ నుండి, అందులో కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. మేమైతే ఆ మేడం నుంచి సబ్జెక్ట్ నుంచి ఏం అసలు రిసీవ్ కూడా చేసుకోలేదు.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఇంగ్లీషే చదవాలి సార్. మేము మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మేము ప్రిపేర్ అవ్వలేకపోతున్నాము. ఎప్పుడు చూసినా ఇంగ్లీష్. ఎందుకు ఎందుకు చేయరు? ఇప్పుడే ఇంగ్లీష్ తీసుకోండి, ఇప్పుడే చదవండి, ఎనీ టైం ఇంగ్లీష్ చదువుతూనే ఉండాలంటే sir.
T R S and J C girls Bodhan Tadapalli. అనారోగ్య సమస్యల వల్ల నేను గత రెండు రోజుల నుంచి లీవ్లో ఉండింటి. ఈరోజు ఉదయం సెకండ్ ఇయర్ విద్యార్థినులు P Rajani P G T English madam బెదిరించింది, దుర్భాషలు ఆడింది అనేటువంటి విషయం మీద పిల్లలు గ్రౌండ్ దాటి బయటకు వెళ్ళడం జరిగింది. ఫోన్ మీద ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు నాకు తెలియజేయడం వల్ల హుటాహుటిన నేను హాస్పిటల్ నుంచి రావడం జరిగింది. విద్యార్థులతో మాట్లాడి మరియు మేడంతో విషయం మాట్లాడి కనుక్కొని ఉన్నతాధికారులు మా గౌరవ కార్యదర్శి గారికి తెలియజేయడం జరిగింది. వారు రేపు వచ్చి విచారణ చేసి వెళ్తామని చెప్పారు. అంతవరకు ఆ సదరు ఉపాధ్యాయుని సెలవు మీద వెళ్ళవలసిందిగా చెప్పాను. మేడంని పంపించేశాను. విద్యార్థులని కన్విన్స్ చేసి వారి యొక్క విషయాన్ని తెలియజేసుకోవడం జరిగింది, తెలియజే తెలుసుకోవడం జరిగింది. వారు యథావిధిగా తరగతి గదిలో కూర్చున్నారు. ప్రస్తుతం ఈ విషయం అంతా కూడా ప్రశాంతంగా ఉంది.